Welcome to MASS T V. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజలకు సంక్షేమ పాలన అందిస్తోందని నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు, ఫౌండేషన్ సభ్యులు అనగాని శేషగిరి వర్మ పేర్కొన్నారు. లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఫౌండేషన్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. తుఫాన్ వల్ల ఇబ్బంది పడుతున్న వలస కార్మికులకు బియ్యం, కిరాణాను ఫౌండేషన్ అధ్యక్షులు సుబ్బు, వీరబాబు, అంగని శేషగిరి వర్మ, అత్తుల సూర్యప్రసాద్ తదితరులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చెరుకూరి సాయిరాం వర్మ సహకారంతో పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. కాజులూరు జనసేన నాయకుల సౌజన్యంతో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మండపాక వీర వెంకట సత్యనారాయణ, కర్రి వీరబాబు, అడప జగదీష్, మండపాక నాగబాబు తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి పో. వెనక్కి పోరా.
ఓకే.
లేదు. ఓకే,
రైట్ అమ్మ మాట్లాడు.
పెట్టండి, స్పీడ్ పెట్టండి, చాలండి, పంపించండి.
పెట్టండి, స్పీడ్ మాట్లాడుకుందాం. ఇంకోటి ఇచ్చాం కదా కవర్ తీసుకో. ముందు మన కేక్ కట్ చేస్తారు.
నాకు సార్ అలా సార్.
ఒకసారి చూడండి ఫోటో. ఒకసారి ఉండండి, ఒకసారి ఉండండి. ఓకే, ఒకసారి ఫోటో. ఒకసారి చూడండి, నా ఇంకా చూడండి.
పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, టీడీ జనార్దన్ గారు, వనమాడి కొండబాబు గారు ఆశీస్సులతో ఈరోజు జనసేన అధినేత డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ గారు పవన్ కళ్యాణ్ గారి జన్మదినం శుభ సందర్భంగా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు భారీ ఎత్తున అన్నదానము, అదేవిధంగా కేక్ కటింగ్ జరిగింది. ఈ కార్యక్రమానికి అండగా ఉన్న చెరుకురి సాయిరాంవర్మ గారికి, బత్తుల సూర్యప్రసాద్, అంగాని శేషగిరి వర్మ, మండపాక వీర వెంకట సత్యనారాయణ, కర్రి వీరబాబు గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, మరి పవన్ కళ్యాణ్ గారు ఒక శక్తిగల నాయకుడు. ఆనాడు జగన్ ప్రభుత్వం వారు అసెంబ్లీ గేటు కూడా ఎక్కనీనన్నారు. కానీ ఈరోజు ఆ ఎమ్మెల్యేలు వాళ్ళ ఇంటి గేటుకు కూడా వెళ్ళడానికి భయపడుతున్నారు. మరి జ మన పవన్ కళ్యాణ్ గారు మరి ఎన్నో సేవలు అందించి రాష్ట్రానికి అభివృద్ధి దశలో నారా చంద్రబాబు నాయుడు బీజేపీ కూటమితో కలిసి ఇంకా బాగా పనిచేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఈ తుఫాను కారణం వల్ల చాలా పేద జీవితాలు అవిచ్ఛిన్నమైనాయి. మరి చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరతో ఈరోజు కాకినాడలో వలస కూలీల పని లేక ఉన్న పది మంది పేద మహిళలకు రైసు, కిరాణా సామాన్లు పంపిణీ జరిగింది. మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు.
జరుపుకుంటున్న మన పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం గారికి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే మనకి రీసెంట్గా మనకి గత ఇరవై సంవత్సరాలుగా మన గ్రామీణాభివృద్ధి కానీ అటవీ శాఖ కానీ చేసిన ఏ మినిస్టర్ మినిస్టర్ కూడా చేసిన ఒక్క పని మనం చెప్పలేము. ఈ రోజున అప్పుడే ఎలక్షన్ అయ్యి రెండు నెలలు అయింది ఎంతో ఇప్పటికే కుంకి ఏనుగులు అని చెప్పి కర్ణాటక నుంచి పని కట్టుకుని మూడు ఏనుగులు తీసుకొచ్చారు, నాలుగు ఏనుగులు. ఎందుకంటే ఎవరికీ తెలియదు. కానీ రీజన్ ఏంటంటే మనకి అటవీ ప అటవీ అటవీ చుట్టుపక్కల ఉన్న ప్రతి గ్రామానికి ఈ మధ్య ఏనుగుల దాడులు బాగా ఎక్కువయ్యాయి. దానికోసం అవి దాడి చేయకుండా ఉండడం కోసం కుంకి ఏనుగులు అంటే వాటి భయం అన్నమాట. అందుకని వాటిని తీసుకొచ్చారు. ఈ విషయం తెలియకుండా ప్రతిపక్షాల వాళ్ళు ఏనుగులు తీసుకొచ్చారు, అవి తీసుకొచ్చారు అన్నారు. విషయం వాళ్ళకి తెలియదు, విషయం ఇదండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒంటి గంటకి మిడ్ నైట్ కృష్ణలంకలో పడవ బోటు మీద ఆ వయసులో కూడా ఒంటి గంటకి అలా వెళ్ళారంటే కారణం గత ప్రభుత్వంలో సచివాలయం నుంచి ఇంటి దగ్గర నుంచి అడుగు పెట్టలేదు. కానీ ఈ రోజున సీఎం గారు అర్ధరాత్రి అపరాత్రి లేకుండా వరద బాధితులందరినీ పరామర్శిస్తున్నారు. అలాగే ఆయన ఆదే ఆదేశానుసారం ఈ రోజున కాకినాడలో లోటత్తు ప్రాంతాల్లో ఉన్న ఒక ఇరవై కుటుంబాలకి మన సుబ్బన్న గారు అలాగే సాయిరాం వరం గారు వారి సౌజన్యంతో రైస్ బ్యాగులు పంచడం జరిగింది. జై హింద్.